అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక రకంగా వలస వచ్చే వాళ్ళకి, ఇతర దేశాల నుంచి అమెరికా వలస వచ్చే వాళ్ళకి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారా, ఒక షాక్ ఇచ్చారా? ఎందుకు అంటే అక్రమ వలసలను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు అమెరికాలో స్థిర నివాసం కల్పిస్తాము అని చెప్పి స్వాగతం పలుకుతూ 50 లక్షల డాలర్లు చెల్లిస్తే గనక గోల్డ్ కార్డు వీసాలను అందిస్తాము అంటూ ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. అంటే 50 లక్షల డాలర్లు అంటే మన కరెన్సీ ప్రకారం 43.56 కోట్ల రూపాయలు. అంటే దగ్గర దగ్గర 44 కోట్ల రూపాయలు ఇస్తే అమెరికాలో పర్మనెంట్ వీసా ఇస్తారట. అది కూడా గోల్డ్ కార్డుతో కూడిన వీసా ఇస్తారట. తాజాగా వెల్లడించారు. ప్రధానంగా పెట్టుబడిదారులు వీసా విధానానికి స్వస్తి పలుకుతూ వాటి బదులు గోల్డ్ కార్డు వీసాను అందుబాటులోకి తెస్తున్నట్లు ట్రంప్ ఒక కీలక ప్రకటన చేశారు. అమెరికాలో పెట్టుబడులు పెట్టేవారి కోసం 35 ఏళ్లుగా అమల్లో ఉన్న పాత వీసా విధానానికి కంప్లీట్గా గుడ్ బై చెప్పేశారు. అమెరికా ప్రభుత్వానికి 50 లక్షల డాలర్లు చెల్లించిన సంపన్నులు శాశ్వత స్థిర నివాస కల్పిస్తాము అని ఆయన చెప్పుకొచ్చారు. ఇది గ్రీన్ కార్డు, ఆ తర్వాత పౌరసత్వానికి బాటలు వేస్తుంది అంటూ కూడా ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్తగా ప్రవేశపెట్టబోయే గోల్డ్ కార్డు వీసా వివరాలను నూతన వాణిజ్య శాఖ మంత్రి హోవార్డ్ లుట్నిక్ వెల్లడించారు. 1990లో పార్లమెంటు ఆమోదంతో అమల్లోకి వచ్చిన EB-5 వీసాల స్థానంలో వచ్చే 2 వారాల్లోగా కొత్త ట్రంప్ గోల్డ్ కార్డు వీసాలను తీసుకొస్తామని చెప్పారు. గతంలో EB-5 visa పొందాలి అంటే 10 లక్షల డాలర్ల పెట్టుబడులు పెట్టాలి. ఇప్పుడు గోల్డ్ కార్డు వీసా పొందాలి అంటే 50 లక్షల డాలర్లు చెల్లిస్తే సరిపోతుంది. EB-5 visa విధానంలో మోసాలు జరిగిన నేపథ్యంలో పెట్టుబడుల వీసాలకు మంగళం పాడుతున్నామని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి అంటే ఇప్పుడు ఇది ఒక బంపర్ ఆఫర్ అనుకోవాలా, లేదంటే పెట్టుబడిదారులకు అమెరికా వెళ్ళి వ్యాపారాలు చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఒక షాక్ ఇచ్చారనుకోవాలా? ఏది ఏమైనా ఇప్పుడు ఇండియన్ కరెన్సీ ప్రకారం 43 కోట్ల రూపాయలు ఉంటే అమెరికా వెళ్ళి వ్యాపారాలు చేసుకోవచ్చు. శాశ్వత సభ్యత్వం అయితే అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి సభ్యత్వం అయితే ఇస్తాము అంటూ అమెరికా అధ్యక్షుడు ప్రకటించారు.